హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. అందరూ కొత్త వాళ్ళతో తెరకెక్కించిన సినిమా ఇట్లు మీ సినిమా. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు ఇన్ డెప్త్ స్టోరీలోకి వెళ్తే, రామ్ అనగా అభిరామ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తూ ఉంటాడు. కానీ సినిమా మీద ఇంట్రెస్ట్ తో తన జాబును కూడా వదిలేసి సినిమాల్లోకి వస్తాడు. దర్శకుడిగా అవ్వాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో అతనికి ముగ్గురు పరిచయం అవుతారు. వాళ్ళది కూడా సినిమా కష్టాలే. ఎన్ని ప్రయత్నాలు చేసినా సినిమా అవకాశాలు అయితే రావు. వీళ్ళే గ్రౌండ్ ఫండింగ్ చేసి సొంతగా సినిమా తీద్దాం అనుకుంటారు. మరోపక్క రామ్ లవర్ జాను తనను పెళ్లి చేసుకోవాలని అడుగుతూ ఉంటుంది. మరి ఆ నలుగురు కలిసి సినిమా తీశారా? సినిమా తీసి సక్సెస్ అయ్యారా? రామ్ జాను లవ్ స్టోరీ ఏమైంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇప్పటికే ఇండస్ట్రీ కష్టాలపై చాలా సినిమాలే వచ్చాయి. ఈ సినిమా కూడా అదే కోవలో చెందుద్ది. అయితే అందరు కొత్త వాళ్ళతో సినిమాలో రానిద్దామని వస్తే ఎలాంటి కష్టాలు పడ్డారు, వీళ్ళు సక్సెస్ అయ్యారా అనే కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇక ఫస్ట్ హాఫ్ అంతా ఆ నలుగురు కుర్రోళ్ళు కొంతమంది సినిమా అవకాశాల కోసం తిరగటం, అలాగా కొన్ని సన్నివేశాలు సినిమా కష్టాలను చూపిస్తారు. ఇక సెకండ్ హాఫ్ లో ఈ కష్టాలతో విసిగిపోయిన వాళ్ళు వాళ్ళే సినిమా ఎందుకు తీయకూడదనే ఆలోచనతో ఏం చేశారు అన్నది చూపిస్తారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో డబ్బులిస్తే అవకాశాలు, ఇలా జరిగే మోసాలు, కాస్టింగ్ కౌంట్స్ ఇలాంటివి చాలానే చూపిస్తారు. ఇక దర్శకుడు తాను పడ్డ కష్టం ఈ సినిమాలో పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సినిమా మీద, సినీ రంగం మీద ఆసక్తి ఉన్నవారు, సినిమాలో కష్టాలు పడేవారికి ఈ సినిమా బాగా నచ్చుతుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. సాఫ్ట్వేర్ జాబు మానేసి సినిమా రంగంలో రాణించాలనే పాత్రలో అభిరామ్ ఓకే అనిపించాడు. తన లవ్వర్ పాత్రలో వెన్నెల మెప్పించిందనే చెప్పొచ్చు. ఇక అభిరామ్తో పాటు మిగతా ఉన్న ముగ్గురు కుర్రోళ్ళు పర్వాలేదనిపించారు. టీ స్టాల్ రాణి పాత్రలో మంజుల మెప్పించిందనే చెప్పొచ్చు. ఇక మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఇంకొంచెం బాగుంటే బెటర్ అనిపించింది. ఇక పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదనిపించాయి. ఇక నిర్మాణ పరంగా చిన్న సినిమా అయినా కూడా బాగానే ఖర్చు పెట్టారు. దర్శకుడిగా మొదటి సినిమాతో హరీష్ పర్వాలేదనిపించాడు. మొత్తానికి ఇట్లు మీ సినిమా సినీ పరిశ్రమ, సినిమా వాళ్ళ కష్టాలు, పరిస్థితులు చూపించి కొంతమంది ఎలా సక్సెస్ అయ్యారనే తెరపైన చూపించారు. నన్ను అడిగితే ఈ మూవీ ఓటీటీయే కరెక్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.